ఈ శ్యామ్ అనే వ్యక్తి రాజమండ్రిలో ఉన్న రామ్మోహన్, ప్రవీణ్ అన్నకి రైట్ హ్యాండ్ లాంటి వ్యక్తి రామ్మోహన్ అంటే. ఈయన కాలేజ్ ఏదైతే ఉందో ఈ Bible college is one of the lecturer teacher అని చెప్పి తెలిసింది. అంటే బాగా close mate, twelve years పైన స్నేహం.
Right right
ఈ రామ్మోహన్ అనే వ్యక్తికి విజయవాడ నుంచి రెండు వేల రూపాయలు పోయినాయి. దేనికోసం అంటే రాజమండ్రి నుంచి మహారాష్ట్రకి ట్వంటీ సిక్స్త్ మీటింగ్కి టికెట్ బుక్ చేయడానికి. ఆడియో కాల్ నా దగ్గర ఉంది, మీరు అది మీరు తర్వాత రామ్మోహన్తోనే మా మా రామ్మోహన్ విజయవాడ ఎంతో మాట్లాడిన ఆడియోలోకి మనకు వచ్చింది.
right right
రెండు వేల రూపాయలు రామ్మోహన్కి రాజమండ్రిలో పంపించాడు ఈ విజయవాడ నుంచి రాజమండ్రికి ఈ వ్యక్తి. టికెట్ బుక్ అయిపోయింది. ఇప్పుడు ఆ టికెట్ కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఆ రామ్మోహన్కి ఫోన్ చేస్తున్నారు, లేపట్లే. ఇక్కడ ఉన్న వాళ్ళు అన్నకి దగ్గర ఉన్న వ్యక్తులు ఫోన్ చేస్తున్నారు, లేపట్లే. ఆయన ఏదో కథ చెప్తా ఉన్నాడు, నాకు డేకి వంద కాళ్ళు వస్తున్నాయి, నన్ను చంపేస్తా అంటున్నారు, నన్ను బెదిరిస్తున్నారు, తిడుతున్నారు, నీ వల్లే అన్న చచ్చిపోయి నువ్వు పిలిచినది. కానీ అగ్రెసివ్గా కొద్దిగా సెంటిమెంట్గా ఉండేటోళ్ళు ఫోన్లు చేసి బజాయిస్తారు, నేను ఫోన్ లేపట్లే అంటా ఉన్నాడు. ఇప్పుడు మేము ఒక గొంతుకగా ఈ కేసు విషయంలో అందరి పక్షాన మేము కొట్లాడుతూ మాట్లాడుతున్నప్పుడు మాలాంటి వాళ్ళు మీరు కన్సర్న్ చేయొచ్చు. నేను కాల్ చేసిన లేపట్ల, నేను మెసేజ్ పెట్టినా రిప్లై ఇవ్వట్లే. మరి రామ్మోహన్ ఎవరు? ఇప్పుడు ఆ టికెట్ బయట పెట్టమని చెప్పి అంటా ఉన్నాను. ఎందుకంటే ఈ టికెట్ దగ్గరే ఉంది సమస్య అంతా ఇప్పుడు.
అవును
ఎందుకంటే ట్వంటీ ఫిఫ్త్ కన్నా ట్వంటీ ఫిఫ్త్కి టెక్కలి అనే ప్రాంతం ఏదో విజయవాడ దాటిన పాంప్లెట్ బయటకు వచ్చిందో ట్వంటీ ఫిఫ్త్కి నేను మాట్లాడాలి.
అవును అవును.
ట్వంటీ ఫోర్త్ నైట్ నేను చనిపోయాడు. కొంతమంది చెప్పేది ఏంటంటే ట్వంటీ ఫోర్త్కి నేను పిలిచారు. ఇప్పుడు ఈ విజయవాడ నుంచి వచ్చిన కాలు విజయవాడ మీటింగ్కి పిలిచాడా, లేకుంటే ట్వంటీ ఫోర్త్ మీటింగ్ అయితే twenty four twenty five twenty six twenty seven four days మీటింగ్కి ఆ ట్వంటీ ఫోర్త్ కోసం ఆయన ప్రెజర్ ఇచ్చి ఈ రోజే ఈ రోజే అని పిలిచాడా? ఇప్పుడు వీడు బయటకు వస్తే తెలుస్తుంది సబ్జెక్ట్. ఆ పాస్టర్ ఏమో ట్వంటీ ఫిఫ్త్ అంటాడు, వీడేమో ఈ రోజే మీటింగ్ ఈ రోజే మీటింగ్ ఈ రోజే మీటింగ్ అంటాడు.
ఉమ్,
మళ్ళీ వీడు విజయవాడలో మీటింగ్ ఏమైనా పెట్టాడా, లేదా ఈ పాస్టర్ తరపున వీడు పిలిచి ట్వంటీ ఫోర్త్కి వీడు పిలిపించాడా?
ఉమ్, ఉమ్.
వీళ్ళ ప్లాన్ చేసి, అందుకే పాస్టర్స్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారని చెప్పి అంటాం.